హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఓం నమో వెంకటేశాయ. చూడండి, మా అక్క వెంకటేశ్వర స్వామి పూజ చేసుకుంటుందని చెప్పాను కదండి. ఈరోజు వచ్చేసి ఐదో వారం. చూడండి, అలంకరణ చేశాము వెంకటేశ్వర స్వామికి. చక్కగా తులసిమాల వేసి కనకాంబరాలు విరజాజులతో అలంకరణ చేశామండి. తర్వాత ఇక్కడ లక్ష్మీదేవి కుంకుమార్చనకి అమ్మవారికి పూలు అవన్నీ పెట్టి రెడీ చేసుకున్నాము. ఇక్కడ గులాబీలు, పండు తాంబూలం, లిల్లీ పూలు అన్నీ ఇవాళ లిల్లీ పూలతో చేస్తుందండి ఈ వారం. అందుకని చెప్పేసి పూలన్నీ రెడీ చేసుకున్నాము. ఇలా మొత్తం రెడీ చేసుకున్న తర్వాత పూజ స్టార్ట్ చేసామండి. ముత్తైదువులకి తాంబూలానికి అరటిపళ్ళు పెట్టామండి. తర్వాత పానకం, వడపప్పు, చలిమిడి స్వామికి, గణపతికి గణపతికి వెంకటేశ్వర స్వామికి, అమ్మవారికి తీసి పెట్టామండి. మా వదిన రెడీ చేస్తున్నారు చూడండి. మా వదిన హాయ్ చెప్తుంది. తర్వాత ఇక్కడ గణపతిని చేసుకున్నామండి, పసుపు గణపతిని. పూజ అయితే గణపతితో స్టార్ట్ చేసి ప్రారంభిస్తారు. తర్వాత గానామృతం చదువుతారండి. కొంచెం కొంచెం క్లిప్ అయితే పెట్టాను చూడండి. పూజ అయితే స్టార్ట్ చేశారు చూడండి. ఈ అక్కయేనండి చక్కగా గానామృతం చదివిస్తుంది, దగ్గరుండి పూజ జరిపిస్తారండి. ఎంతమంది ఇలా చేసుకుంటారో కామెంట్లో చెప్పండి. పూజ అయితే బాగుండిద్ది. దీపం వెలిగించేసి పూజ స్టార్ట్ చేశారండి.
వశిష్ఠ గోత్రము గీటుల పంపినాడు మీ సమ్మతినే తెలియజేయము. మానవ మాత్రుడుగానే కాదు, దైవాంశకు చెందినవాడు. అరమరలేక ఒప్పుకొనుడు మీరు నేను ధన్యుల. అవతారాలు తొడికి మాత పలికిన పలుకులు విండు. ఆకాశరాజు ఆనందించి భార్య బిడ్డల సమ్మతి కలుగు.
కబురే మీకు పంపెదము. వకుళమాతను సాగనంపి కులగురువైన సుఖముని పిలిచే.
ఆకాశరాజు బృహస్పతితో శుభలగ్నం రాయించుట.
గుడిజులకు లగ్న పత్రిక అందించి పూజ్యులైన మీరే వెళ్ళి వకుళ గంధర్వ యక్షల కిన్నెర నారద తుంబుర మహనీయులు శ్రీనివాసుని కళ్యాణానికి ఆనందముతో కదిలినారు.
అత్రి జమదగ్ని గౌతమ భృగువు భరద్వాజుడు వశిష్ఠుడు అందరు మునులే ముందుకు కదలి నారాయణుని కీర్తించే.
మధుసూదన హరి గోవింద, వరాహ నరసింహ గోవింద, వామన రామ గోవింద, బలరామావింద,
వేణుగాన ప్రియ గోవింద,
వెంకటరమణ గోవింద, సీతానాయక గోవింద, శ్రీరమణి పాలక గోవింద.
చక్కగా చూడండి, గానామృతం అంతా అయిపోయిన తర్వాత నివేదన చేశారు స్వామికి, పొంగల్ చేశారు. పొంగలి హల్వా చేశారండి ఈరోజు. లడ్డు ప్రసాదంగా పెట్టారు. పానకం, వడపప్పు, చలివిడి అన్నీ పెట్టారండి. పిండి ప్రమిదలు కూడా పెట్టుకున్నారండి వెలిగించుకోవడానికి. ఏడు ఏడు పెట్టారండి. చక్కగా నామం చూడండి ఎలా పెట్టారో వెంకటేశ్వర స్వామికి. తర్వాత గోవిందనామాలు చెప్పారు కదండి. తర్వాత వెంకటేశ్వర స్వామికి పాట పాడారండి, బాగుంది హారతి పాట. అది కూడా పెట్టాను చూడండి, క్లిప్పు ముందుంది. తర్వాత సాంబ్రాణి వేసి హారతి ఇప్పించారు. పూజ అయితే ఇలా చేసుకుంటున్నారండి చక్కగా. మా అక్క వాళ్ళ అబ్బాయి అండి సాయి, చక్కగా వచ్చి వెలిగించాడండి పిండి దీపములు వెలిగించి హారతి చూపించారు వెంకటేశ్వర స్వామికి. video లాస్ట్ వరకు చూడండి, క్లిప్ బాగుంటుంది. సాంబ్రాణి వేయడానికి కొబ్బరి చిప్ప కాలుస్తున్నాము, ఇది ఒక టిప్ అండి.
గణపతి వేడుకరండి కలియుగ
పది వేడగరండి ఆర్తులనెప్పుడు ఆదుకొనే దివ్యధామము, సప్తగిరులపై వెలసిన పుణ్యక్షేత్రము. గోవింద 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 గోవింద.
గోవింద కర్పూరం వెలిగించండి. రాలేదా?
నొసగు పూజలు వేకువలో జగతికి శాంతి నొసగు పూజలు, ప్రతినిత్యం కళ్యాణం పెద్ద విశేషం.
తెస్తారుండండి. తాంబూలం తీసి.
చేయించే భక్తులకు ఎంతో సౌభాగ్యం. గోవింద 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 గోవింద. పద్మ ఆరాధనము కష్టాలను కడగండ్లను చేయు దూరము, విశేష పూజలో ఉన్నది శక్తి సారము, వేయి దీపాల సేవ వెలుగు తీరము. గోవింద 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 గోవింద. నిజ పాద దర్శనము నిత్యమానందము, నేత్ర కమల దర్శనము జ్ఞానపానం. ఒక్కసారి తాకిన ఆ తిరుమల గిరి శిఖరం, ఎన్నెన్నో జన్మలకు అదే పుణ్యక్షేత్రం.
కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్ధినాం విభ్రమరోగ సప్రో విభ్రమ చక్షుషే చక్షుషే సర్వలోకానాం వెంకటేశాయ మంగళం. శ్రీ వెంకటాద్రి సుధాకర మంగళాభరణాంగ్రయే మంగళానాం నివాసాయ శ్రీనివాసాయ మంగళం. సర్వావయన సౌందర్య సంపదాం సర్వచేతసాం సదా సమ్మోహనాయ వెంకటేశాయ మంగళం. నిత్యాయ నిర్వద్యాయ.
లాస్ట్కి సాంబ్రాణి వేసి హారతి ఇచ్చారండి. చూడండి, వదిన రెడీ చేస్తుంది ప్రసాదాలు పెట్టడానికి అందరికీ. ఇంకా అక్క అందరికీ పండు తాంబూలం ఇచ్చి బొట్టు పెట్టేసి పండు తాంబూలం ఇచ్చి ఆశీర్వచనం తీసుకుందండి. పూజ అయితే ఇలా జరిగింది బాగా. ఈ video కనుక మీకు నచ్చితే please like, share and subscribe అండి. Thank you for watching. Thank you so much. Lasya Yarramothu YouTube channel subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ కామెంట్లో చెప్పండి ఎలా ఉందో. ఓం నమో వెంకటేశాయ.